Pawan Kalyan అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న OG సినిమా విడుదలకు సమయం దగ్గర పడుతుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ మూవీ ఈ నెల 25న రిలీజ్ కానుంది. చిత్ర బృందం విజ్ఞప్తి మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బెనిఫిట్ షోకి కొన్ని రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. సంబంధిత జియో బుధవారం విడుదలైంది. ఈ నెల 25న రాత్రి 1 గంటకు ప్రదర్శించే బెనిఫిట్ షో టికెట్ ధర జీఎస్టీతో కలిపి 1000 రూపాయలకు విక్రయించేందుకు అనుమతించింది. అలాగే చిత్రం విడుదల రోజు నుంచి అక్టోబర్ 4 వరకు సింగిల్ స్క్రీన్స్ లో జీఎస్టీతో కలిపి 125, మల్టీప్లెక్స్ లో జీఎస్టీతో సహా 150 మేరకు అదనంగా పెంచుకునేందుకు వీలు కల్పించింది. టికెట్ ధరల పెంపుపై నిర్మాణ సంస్థ DVV entertainer social media వేదికగా ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపింది. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, cinematography మంత్రి కందుల దుర్గేష్ కు thanks చెప్పింది. దర్శకుడు Sujeeth తెరకెక్కించిన చిత్రం ఇది. ఇందులో పవన్ ఓజాస్ గంభీరాగా కనిపించనున్నారు. ఆయన సరసన Priyanka Mohan నటించారు. బాలీవుడ్ నటుడు Imran Hashmi విలన్ పాత్రలో ఓమీగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం కానున్నారు. సంగీత దర్శకుడు తమన్ ఈ సినిమా నేపథ్యం సంగీతంలో కొత్త ఓరవాడి సృష్టించనున్నారు. జపాన్ వాయిద్య పరికరం ఫోటోను ఉపయోగించి కొన్ని సన్నివేశాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ క్రియేట్ చేశారు. లండన్ లోని ప్రఖ్యాత స్టూడియోలో 117 మంది సంగీత కళాకారులతో వర్క్ చేశారు.